నమస్కారం ప్రజలారా, ప్రతి ఒక్కరికి G News Globalకు స్వాగతం. ముందుగా ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేంటో చెప్తా. ఎవరైనా అధికారి ట్రాన్స్ఫర్ అవుతాండంటేనే మనం ఎంతో బాధపడతాం. అరే పలానా అధికారి ఉండేటోడు మనకి ఎంతో మంచి చేసిండని చెప్పి చాలా బాధపడతాం, ఎంతో కుమిలిపోతాం. కానీ ఇది రివర్స్ గేర్. ఇది ఈ అధికారి సస్పెండ్ అయితే ప్రజలే బాణసంచ కాల్చి జై అనుకుంటా నినాదాలు కొట్టిండ్రంటే ఈయన మామూలు అధికారి కాదు. అదేంటో మీకు ఒకసారి చూపిస్తా చూడండి. మీరు చాలామంది చూసే ఉంటారు అనుకుంటా, కానీ సో మొత్తానికైతే ఇది మీకు నేను చూసే చూపించే ప్రయత్నం చేస్తా. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకున్నా, నేను దీన్ని ఎక్స్ప్లెయిన్ మీకు చేసి చూపెడదామైతే నేను అనుకుంటా ఉన్నా. నిజంగా ఎనీవన్, ఏ అధికారి అయినా ఏవో చూడండి, తలకొండపల్లి ఎంఆర్ఓని ఏసీబీ అరెస్ట్ చేసిన తర్వాత ఎంఆర్ఓ ఆఫీసు ముందు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకుంటున్న ప్రజలు. ఇక చూడు రియా, ఎంఆర్ఓ ఆఫీస్ ముందర బాణాసంచా కాల్చి పండుగ చేసుకుంటున్నారంటే ఈ ఎంఆర్ఓ ఎంతటి మహానుభావుడో చూడండి. ఇక అంటే ఆ ఎంఆర్ఓ మీద ప్రజలు ఎంత అసంతృప్తితో ఉన్నారో చూడు రియా. అయితే ఈయన ఒక రైతు పట్టా చేయడానికి కొంచెం అమౌంట్ డిమాండ్ చేసిండట. డిమాండ్ చేస్తే ఆయన రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి పట్టిస్తే దొరికిపోయిండు. ఇక దొరికిపోయిన సంబరంలా అక్కడ ఉన్న ప్రజలు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకుంటారు. అంటే ఎంత అవినీతి పరుడైతే ఆ ప్రజలు అట్లా బాణాసంచా కాల్చుకొని సంబరాలు చేసుకుంటారు. ఎంత టార్చర్ పెడితే ఆ ప్రజలు అట్లా బాణాసంచా కాల్చుకొని సంబరాలు చేసుకుంటారు. ఎవరైనా అధికారి ట్రాన్స్ఫర్ అయితేనే కొంచెం బాధ అనిపిస్తుంది. ఇట్లా మంచి అధికారి ఉండే మంచి పనులు చేసిండు, ఈయన పోతే కొత్త ఆయన వస్తాడు, కొత్త ఆయన వస్తే ఎలా పనులు చేస్తాడో తెలియదు, ఉన్నంతసేపు ఈ సార్ బాగా పనిచేసిండని ఒక ఫీలింగ్ ఉంటుంది. కానీ ఈ ఎంఆర్ఓది నిజంగా ఇది చూస్తా అంటే మరి ఇది నవ్వాలనా ఏడవాలనా మరి ఏందో అర్థమైతే లేదు. నిజంగా ఇది నిజంగా అసలు ఇది చరిత్రలో మొదటిసారి అనుకుంటా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒక ఎంఆర్ఓ సస్పెండ్ అవుతా అంటే జైలుకు పోతా అంటే బాణాసంచా కాల్చుడు ఇది చరిత్రలో మొదటిసారి అనుకుంటాను నేనైతే. ఇది ఎక్కడ తలకొండపల్లి అట. ఇక తలకొండపల్లి ఎంఆర్ఓ సస్పెండ్ అయితే ఇగో ఇట్లా బాణాసంచా కాల్చుకున్నారట. అంటే దీన్ని బట్టి చూస్తూ ఉంటే ప్రజలారా మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీకేమనిపిస్తున్నది, మీకు ఎలాంటి భావన కలుగుతూ ఉన్నది అధికారుల మీద? మీరు దీన్ని ఒకసారి బహిర్గతం చేసుకోండి, మీ మనసులో తట్టుకోండి. అదేవిధంగా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఈ ఎంఆర్ఓ మీద మీ మీరు మీరు ఒకవేళ ఆ సిచ్యువేషన్లో మీరుంటే మీరు ఏం చేస్తారు? బాణాసంచా కాలుస్తారా? డైరెక్ట్ ఏదైనా మీ దగ్గరలో ఉన్న దండ ఏదైనా ఉంటే తీసుకుపోయి మెడలేస్తారా? మీరు దీన్ని తప్పకుండా దీన్ని చూడాలి, చూసి తప్పకుండా దీనికి రిప్లై ఇవ్వాలి. మీరు రిప్లై చేస్తే దీనికి అసలు అసలు సిసలైన ఎంఆర్ఓకు ఏం జరిగిందనేది నాకు తెలిసిపోతుంది. ఇగో అసలు తగ్గేది.